అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా సత్తెనపల్లి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి, పెదకూరుపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ రైతుల్ని కూటమి ప్రభుత్వం రోడ్డున పడేసిందని, రైతుల ఆత్మహత్యలకు కూటమి ప్రభుత్వమే కారణమని, రైతులకు సకాలంలో యూరియా అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అన్నారు.
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మీరు చూస్తుంటే ఈరోజు రైతులు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ రైతులు రోడ్డు పాలయ్యారు ఈరోజు. కేవలం ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఆర్బీకే ద్వారా ప్రతి రైతుకి కావాల్సిన ప్రతి ఒక్కటి ముందే చూసుకొని అన్నీ వాళ్ళకి ఎంత అవసరమో ముందే లెక్కేసుకొని అందరికీ అందుబాటు చే అందుబాటు చేశారు. ఆ గవర్నమెంట్ మీరు చూస్తే వాళ్ళకి పంటలు లాస్ట్ టైం పంటలు బాగా వచ్చింది, రైతులందరూ చాలా ఆనందంగా ఉన్నారు, గిట్టుబాటు ధర అందరికీ దొరికింది. ఇప్పుడు చూస్తే మొదటి యూరియా లేదు. అదేంటని అడిగితే ఆఫీసర్లు చెప్తున్నారు, ముందు టీడీపీ వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు అయిపోయిన తర్వాత మీరు రండి అని. దయచేసి మీరు మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు, మా జోలికి రావద్దని చెప్పి ఒక ఆఫీసర్ మాట్లాడటం చాలా ఘోరంగా ఉంది. నిన్న మాదర్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అది మేము చెప్పట్లా, అది మా పార్టీ కాదు, వేరే పార్టీ, ఏ పార్టీ అయినా ఆ పార్టీ ముద్రలు రైతుల మీద ఏదని అడుగుతున్నాం. ఏ పార్టీ అయినా సరే రైతు రైతే, అతను ఆత్మహత్యకి కూటమి ప్రభుత్వమే కారణం. అతను నష్టపోయి వాళ్ళ ఫ్యామిలీ గడవక ఊరేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఒక రైతు చచ్చిపోవడం ఎంత బాధాకరమో అందరూ తెలుసు. అతను మూడు నెలలు కష్టపడితేనే మన చేతికి మెతుకొస్తుంది. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు యూరియా దొరకట్లేదు. ఆ తర్వాత ఆ మూడు నెలలు కష్టపడి వాళ్ళు పంట పండించి వాళ్ళ రక్తం చిందించి మన చేతికి వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత పంట వాటికి గిట్టుబాటు రేటు లేవు, దేనికి లేదు. మన ఏరియాలో కామన్గా ఉండేది వరి, పత్తి, మిరప, మూటి ఒకదానికి రేటు లేదు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కనీసం సగం పైన పడిపోయిన రేట్లు, ఫిఫ్టీ పర్సెంట్ పైన రేట్లు పడిపోయినాయి. ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళ పరిస్థితి పాపం, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకి వేరే బతుకు తెలియదు, వాళ్ళకి తెలిసిందల్లా వ్యవసాయమే. ఇప్పుడు ఇంకా కొత్తగా యూరియా అవసరమా, యూరియాతో క్యాన్సర్ వస్తాయి, జబ్బులు వస్తాయి, యూరియా ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతున్నారట. రైతుకి మనకి మనం వెళ్ళి రైతులకి మీరు ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవితాంతం వాళ్ళు చేసేది వ్యవసాయమే, వాళ్ళకి మనం వ్యవసాయం నేర్పించాల్సిన అవసరం లేదు. మనం కొత్తగా రైతుకి వెళ్ళి వ్యవసాయం నేర్పించాల్సిన అవసరం ఏ గవర్నమెంట్కి కానీ ఇప్పుడు లేదు. మనం చూడాల్సిందల్లా వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సిన అందించడం, వాళ్ళకి గిట్టుబాటు తేవడం. అది చేయలేకపోతుంది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. మరీ ఎంత ఘోరంగా ఉందంటే మొన్న ఏముంది ఆ అన్నం దగ్గర క్యూలో నించోట్లేదు అంటున్నారంట. రైతులు నించున్న క్యూలు చూపించి ఇలా హేళన చేయడం, హేళనగా మాట్లాడటం అది కరెక్ట్ కాదు. మరి ఇంకొందరైతే ఎందుకు అట్లా అలా ఇట్లా గొడవ చేస్తున్నారు, ఈ రకంగా గొడవ చేస్తున్నారు, మనుషుల పశువులు అన్న మాట కూడా వినిపించినాయి. రైతన్నని ఎప్పుడైనా సరే ఆ రకంగా దోచడం, కించపరిచి మాట్లాడటం ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చూస్తున్నాం. అది మరి అంత ఘోరంగా వాళ్ళని ట్రీట్ చేయడం. ఇప్పుడు రోడ్డు ఎక్కారంటే, రైతులు రోడ్డు ఎక్కారంటే కారణం కేవలం కూటమి ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం వాళ్ళకి అంటే ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వానికి రైతుల మీద ధ్యాస లేదు. వాళ్ళు ఏ పార్టీకి